స్మైల్ అందంగా ఉంటే జాబ్ వస్తుందా, లేకపోతే ఉన్నత స్థాయికి చేరుతామా లైఫ్లో, లేకపోతే మనం అనుకున్నది సాధించగలుగుతామా, ఇది నిజమా అనేది ఈరోజు మాట్లాడుకుందాం. నేను చెప్పడం కాదు, మీరు చెప్పండి. ఒక చిన్న పిల్లవాడు నవ్వితే ఎంత ఆనందంగా అనిపిస్తుంది మనసుకి. ఒక మనిషి లావు ఉండొచ్చు, నల్లగా ఉండొచ్చు, బక్కగా ఉండొచ్చు, వికలాంగుడై ఉండొచ్చు, ఏ విధంగానైనా ఉండొచ్చు, కానీ వాళ్ళు నవ్వే నవ్వుని బట్టి అవతలి వాళ్ళ ఇంప్రెషన్ అనేది చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది. పళ్ళు సందులున్నా, పళ్ళు ఎత్తుగా ఉన్నా, పళ్ళు ఎగుడు దిగుడుగా ఉన్నా, పళ్ళు పచ్చగా ఉన్నా, ఫ్లోరోసిస్ మరకలున్నా, ఒక పన్ను మిస్ అయిపోయినా, పళ్ళు అరిగిపోయి విరిగిపోయినా వీళ్ళు నవ్వితే చాలా అందవిహీనంగా ఉంటుంది. వాడికి ఎన్ని డబ్బులన్నీ ఉండనివ్వండి, వాడు అమెరికా ప్రెసిడెంట్ కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, transformation of smile is very very important. Transformation of స్మైల్ని మన యొక్క ఎలిడెంట్ హాస్పిటల్స్లో సింగిల్ విజిట్లో, వన్ డేలో, ట్వెల్వ్ అవర్స్లో కూడా చేసి ఇవ్వగలుగుతాం అన్నట్టు. Thank you. నేను మీ డాక్టర్ అశోక్.